లోకరాజ్యం గురించి ఒకవేళ ఈ పోరాటమే జరిగితే, ప్రపంచంలో ఉన్న అధికారం గురించి ఈ పోరాటం జరిగితే, ఒక్క పండు తిన్న పాపానికి ఈ లోకరాజ్యమును మొత్తము సైతానికి ఎందుకు అప్పగించినట్టు?
అబ్బాయి అట్లా కాదు అది సంగతి. దేవుడు అప్పగించలేదుగా. ఆదాము రాజు
ఆదాము ఎందుకు అప్పగించినట్టు?
ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది అధికారం. ఎందుకంటే దేవుని మాటకు లోబడతాను అనే మైండ్ సెట్ నుండి దేవుని మాట నిజం కాదు అని చెబుతున్న వీని మాటకు ఒప్పుకుంటానే మైండ్ సెట్ లోపలికి ఈ దంపతులు వచ్చేసారు ఆదాము హవ్వలు. మీరు నిశ్చయముగా చచ్చెదరని దేవుడు చెప్పాడు. సర్పమేమో మీరు చావనే చావరన్నారు. ఈ చావనే చావరనే మాటను నమ్మడానికే వీళ్ళిద్దరు ఇష్టపడ్డారు. అప్పుడు వాని ఆధిపత్యం వచ్చేసి అట్లా అన్నమాట.
దానికి ఇంకా వేరే ఆల్టర్నేట్ ఏం లేదు. ఇంకా
ఇక ఏం లేదు, దేవుడు ముందే వాళ్ళకి అన్నీ చెప్పుంటాడు. నువ్వు నా మాట కాక ఎవరి మాట వింటావో వాళ్ళ అన్నీ పోతే దేవుడు 100 ఏళ్ళు కదా దేవునితో నడిచారు వాళ్ళు.
నీ అధికారం కూడా పోతుంది మొత్తం.
అప్పుడు అవన్నీ దేవుడు చెప్పాడు. కనుక బాగా ఎరిగి ఎరిగి చేసిన తప్పది. అంచేత వెంటనే మొమెంటరీ ఇన్స్టంటేనియస్గా రిజల్ట్ వచ్చేసింది.
ఒకవేళ దానికి పరిష్కారం ఇంకేదైనా చేస్తే మళ్ళీ ఆదాముకు రావడం అనే సిస్టమే లేదు ఇక.
అయ్యా లేదు లేదు లేదు. ఇక పరిష్కారం ఏంటంటే వాని చేతుల్లో నుంచి మళ్ళీ రాజ్యం లాక్కోవాలి.
యేసు ప్రభు తీసు.
అందుకే యేసుప్రభు వచ్చాడు,
ఈ లోకరాజ్యం మీద పవర్ ఏ వ్యక్తికి ఇచ్చినా ఇట్లనే సైతాన్ని మోసం చేసేటట్టున్నాడు.
మోసం చేసేటట్టున్నాడు. ఇప్పుడు నీకు నాకు ఇచ్చినాక వాడు మోసం చేయలేడు. ఎందుకంటే ఇంత బాధాకరమైన ఈ ప్రాసెస్ అంతా మనం చూసాం కదా. ఇప్పుడు ఇంక మనల్ని వాడు మోసం చేయలేడు. దేవుని మాట తప్ప ఇంకొకని మాట నమ్మితే ఇంత నష్టము అని మనకు అనుభవపూర్వకంగా ఈ చేదు అనుభవం తెలిసిన తర్వాత వాడు ఏదన్నా వచ్చి అట్లా కాదు ఇట్లా అని చెప్తే ముందు shut up and get out అంటాం మనం. ఇట్లా మాట్లాడే మా మూల పితరుని మోసం చేసేవారా దౌర్భాగ్యుడా, గెట్ అవుట్ అనేస్తాం మనం, వినం ఇంకా. అలాగ అనుభవం మీద సాతాను మాట వినకూడదని నేర్చుకున్న వాళ్ళు కావాలి దేవునికి. అందుకే ఇదంతా అలౌ చేసి.
Okay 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 sir.
ఆదాముకు ఇటువంటి అనుభవం లేదుగా. ఆదాము కంటే మనం ఈ విషయంలో ఒక ఆకు ఎక్కువ చదివినాడు.
<laughs> కాకు ఎక్కువ చదువు.
<laughs>
Okay okay.